ఓం నమః శివాయ. ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యను పూజించుకోవటం కోసం ఆ లింగాన్ని, ఆ లింగ రూపుణ్ణి నేను ఇలా తయారు చేసుకుంటున్నానండి. ఆ శివయ్యని పూజించటం కోసం ఆయన అనుగ్రహం ఉండాలని, మంచిగా తయారవ్వాలని ఆ దేవుణ్ణి నేను ఇలా మొక్కేసుకుని చక్కగా ఆ లింగ రూపుణ్ణి తయారు చేసుకుంటున్నానండి. ఆయన అనుగ్రహం ఉంది కాబట్టి ఆ శివలింగాన్ని నేను ఇలా దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా చేయగలిగాను అని నేను నమ్ముతున్నానండి.
పూర్తి చేయగలిగాను.
అలాగే ఈ కార్తీక మాసంలో అన్ని మాసాలలో కల్లా శ్రేష్టమైన మాసం మరియు పవిత్రమైన మాసం ఈ కార్తీక మాసం అండి. కార్తీక మాసం నవంబర్ 2 కార్తీక శుద్ధ పాడ్యమి శనివారంతో కార్తీక మాసం ప్రారంభం అయ్యిందండి. అలాగే అన్ని మాసాలలో కల్లా శ్రేష్టమైన మాసం అని చెప్పాను కదండి. ఈ మాసంలో కార్తీక మాసంలో శివపార్వతులు కైలాసాన్ని వదిలి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు అని పురాణాలు చెప్తున్నాయండి. కాబట్టి కార్తీక మాసంలో ప్రతిదినము పర్వదినమే. ఎక్కడైతే బ్రాహ్మీ ముహూర్తంలో కార్తీక దీపం వెలుగుతుందో అక్కడ ఆ మహాదేవుడు కొలువై ఉంటాడు, శివయ్య ఉంటాడు అని పురాణాలు సూచిస్తున్నాయి. కార్తీక మాసంలో కార్తీక స్నానం, కార్తీక దీపం, దానం, ఉపవాసం, దేవాలయ దర్శనం ఇవన్నీ ముఖ్యమైనవే అండి. ఇవి ఈ మాసంలో ఏ ఒక్క రోజు చేసినా, ఏ ఒక్క పని ఏ ఒక్క రోజు చేసినా నెల చేసిన పుణ్యం దక్కుతుంది అని పండితులు సూచిస్తున్నారు. హరహర మహదేవ శంభో శంకర. కార్తీక సోమవారాలు November 4, November 11, November 18 and November 25. November 5 Nagula Chavithi, November 9 కోటి సోమవారం, నవంబర్ 14 వైకుంఠ చతుర్దశి, అలాగే నవంబర్ 15 కార్తీక పౌర్ణమి జ్వాలా తోరణం శుక్రవారం వచ్చిందండి. ఆ ఒక్కరోజు 365 వత్తులు వెలిగించిన ఆ కార్తీక మాసం చేసిన పుణ్యం దక్కుతుంది అని పురాణాలు చెప్తున్నాయండి. ఆ రోజు కుదరని వాళ్ళు, ఏమైనా అడ్డంకి వచ్చినా కుదరని వాళ్ళు కార్తీక సోమవారాలు చేసుకోవచ్చు. కార్తీక సోమవారాలు మనం చెప్పుకున్నాం కదా, సోమవారం 4వ తారీఖు, 11, 18 మరియు 25వ తారీఖు. ఈ 4 సోమవారాల్లో ఏదో ఒక రోజు 365 వత్తులు వెలిగించుకోవచ్చు. అప్పుడు కూడా కుదరని వాళ్ళు ఆఖరి రోజు మార్గశిర మాసం మొదటి రోజు, కార్తీక మాసం లాస్ట్ రోజు ఆఖరి రోజు పోలీస్ వర్గం వస్తుంది. పోలుపాడ్యమి రోజు కూడా ఈ 365 వత్తులు వెలిగించుకోవచ్చండి. ఓం నమః శివాయ. అలాగే 9వ తారీఖు కోటి సోమవారం అని చెప్పుకున్నాం కదండి. ఈ కోటి సోమవారానికి కూడా ఒక విశేషమైన రోజు, ఒక విశిష్టత కూడా ఉందండి. సోమవారం శివునికి ఇష్టమైన రోజండి. అందులోనూ కోటి సోమవారం అంటే మరీను ఇంకా కార్తీక సోమవారం లాగానే కోటి సోమవారం కూడా వస్తుంది అనుకుంటే మనం పొరపాటు పడినట్లేనండి. కోటి సోమవారం అంటే సోమవారం రోజే రావాలని లేదండి. మనకి ఈ సంవత్సరం 2024లో కోటి సోమవారం శనివారం వచ్చిందండి. అలాగే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం నందు వచ్చే విశేషమైన రోజు ఈ కోటి సోమవారం అండి.
ఈ ఒక్కరోజు పూజ చేసుకున్న మనం కోటి సోమవారాలు చేసిన పూజా ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నారండి పండితులు. సమయం వచ్చి నవంబర్ 8 ఉదయం 9:18 నిమిషాలకు ప్రారంభమై నవంబర్ 9 శనివారం ఉదయం 8:42 నిమిషాలకు ముగుస్తుందండి. కాబట్టి శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్నందున నవంబర్ 9 కోటి సోమవారంగా జరుపుకోవాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఈరోజు చేసే ఏ పని అయినా సరే కార్తీక దీపం, కార్తీక స్నానం, కార్తీక దానం, ఉపవాసం, ఏ పని చేసినా దేవాలయ దర్శనం కోటి రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. కాబట్టి ఈ కోటి సోమవారానికి కూడా ఒక విశిష్టమైన రోజు ఉంది. కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం, కోటి సోమవారాలు చేసిన పుణ్యం దక్కుతుందంటండి ఈ ఒక్కరోజు చేస్తే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అదిగోండి చూడండి, నేను అలా శివయ్యని రెడీ చేసేసుకున్నానండి. మన చేతులతో మనం ఏ పని చేసినా అది సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా పూర్తయితే చాలా సంతోషంగా ఉంటుంది కదండి. అది ఎంత చిన్న పని అయినా కానీ చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. అదిగోండి నేను అలా శివయ్యని రెడీ చేసేసుకున్నానండి. అలా పసుపు కుంకుమతో చక్కగా అభిషేకంలాగా చేసేసుకున్నానండి. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? శివయ్యని నేను అలా రెడీ చేసేసుకున్నాను. మీకు కూడా నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అమ్మయ్య, ఫైనల్లీ మా శివయ్య రెడీ అయిపోయాడు. చూడండి ఎంత ముద్దుగా, ఎంత చక్కగా, ఎంత క్యూట్గా రెడీ అయిపోయారో శివయ్య. నేను అలా ఫైనల్లీ దండం పెట్టేసుకుంటున్నానండి. బాగా మంచిగా వచ్చారు శివయ్య అని చెప్పి నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలా రెడీ చేసుకుని ఈ మాసం అంతా, కార్తీక మాసం అంతా చక్కగా పూజ చేసుకోవచ్చని నేను అలా పెట్టుకున్నానండి. నాకు చాలా ఇష్టం అలా చేసుకోవడం. <laughs> చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చిందా? ఓకే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. Bye friends, bye, tata, bye.